పరిణామాలు ఎదురవుతాయి.
హ్మ్. హ్మ్.
మీరు చేతనైతే పాజిటివ్గా చర్చించండి, నెగిటివ్గా మీరు గనక చర్చిస్తే మీకు మేము మీరు టైం దొరికినప్పుడు, అలాగని ఇమ్మీడియట్గా చేయట్లా, టైం దొరికినప్పుడు దెబ్బతీస్తాం అన్నటువంటి సంకేతం వీళ్ళ ఇతని అరెస్ట్ ద్వారా నడుస్తుంది.
హ్మ్. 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 సార్ ఒకటి కూటమి ప్రభుత్వానికి ఇది మంచిగా చెడుకా అంటే అంటే ఒక రకంగా రాజకీయ నాయకులను అరెస్ట్ చేయడం ఓకే, ఎప్పుడు జరుగుతూ ఉంటది. ఒక అడుగు ముందుకేసి ఈసారి వీళ్ళ హయాంలో ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు లాంటి వాళ్ళని కూడా టార్గెట్ చేశారు. ఇప్పుడు ఇంకొక అడుగు పడింది, జర్నలిస్టులను కూడా టార్గెట్ చేస్తున్నారు, టార్గెట్ చేశారు ఒక రకంగా. ఓకే, తప్పు జరిగిందని అని అనుకుందాం. ఇది ఎలాగ రేపొద్దున అది మచ్చగా మిగిలిపోద్దా కూటమి ప్రభుత్వానికి? లేదు కూటమి ప్రభుత్వంలో ఎవరిని వదిలిపెట్టలేదు, చివరికి జర్నలిస్టులు కూడా లోపలేశారని చెప్పి అది ఒక గుడ్ మార్క్ అవుతుందా?
అంటే మనం జోస్యం చెప్పలేం కదా భవిష్యత్తులో ప్రజల ఆలోచన బట్టి.
ఉమ్.
ఇప్పుడు jagan తెలుగుదేశం నాయకులను అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు శభాష్ శభాష్ అని అన్నారు, ఎవరిని వదిలిపెట్టలేదు, మంత్రులైనా వదిలిపెట్టలేదు అన్నటువంటిది.
ఉమ్. అవును. ఉమ్.
కానీ గద్దె దించారు జనం. అట్లాగే ఇప్పుడు వీళ్ళు పోలీసులనైనా జర్నలిస్టులైనా ఎవరినైనా చేయడం శభాష్ శభాష్ అని ప్రచారం చేసుకున్నారు.
ఎస్ అవును. ఉమ్.
అప్పుడు సాక్షి ప్రచారం చేసుకుంది, ఇప్పుడు ఈనాడు జ్యోతితో పాటు అర్రజన్ మీడియా ప్రచారం చేసుకుంటారు.
ఉమ్.
ఎవరికి వాళ్ళు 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 మెచ్చిన ప్రభుత్వాలు చేసే చర్యల్ని సమర్థించుకుంటూ ప్రజల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రజలు ఏది కన్విన్స్ అవుతారు? మెజారిటీ మీడియా ఇటు ఉంది కాబట్టి ఇదే కన్విన్స్ అవుతారేమో.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఏది ఆ తెనాల్లో కొట్టినటువంటి సంఘటనని ప్రజలేం విభేదించట్లా.
ఉమ్. ఉమ్.
యోగి ఆదిత్యనాథ్ని ఎట్లా సమర్థించారు, చంద్రబాబు.
అదే అవును.